తెలంగాణ వ్యాప్తంగా ఇరవై ఐదు కాలేజీల నుంచి సుమారు వెయ్యి మంది మెడికల్ విద్యార్థులు క్రిటీ త్రీ పాయింట్ జీరో కార్యక్రమంలో పాల్గొంటారని కాకతీయ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ సంచారన్ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని గత మూడు సంవత్సరాలుగా అట్టహాసంగా నిర్వహిస్తున్నామని, ఈసారి మరింత వైభవంగా నిర్వహించేందుకు ఎన్ఆర్ఐ సంస్థ వారు తమకు స్పాన్సర్షిప్ ప్రకటించి సహకరిస్తున్నారని కళాశాల ప్రిన్సిపల్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మెడికల్ విద్యార్థులు రీసెర్చ్ చేసేందుకు తమ ఉన్నతిని నిరూపించుకుని ఏకైక కార్యక్రమంగా ఎంచుకోవడం జరిగిందని, ఇందులో పాల్గొనే విద్యార్థిని విద్యార్థులు పలు అంశాలపైన రీసెర్చ్ చేసి వాటిని ప్రమోట్ చేస్తారని ఈ సందర్భంగా వారు తెలిపారు.
కృతి యొక్క చైర్పర్సన్గా మాట్లాడుతున్నాను. కృతి అనగా Kakatiya Research Initiative for Transformative Innovations. రేపు, ఎల్లుండి రెండు రోజులు మన కాలేజ్లో, మన కేఎంసీలో ఈవెంట్ జరగబోతుంది. సో బేసిక్లీ మన దగ్గర ఆల్మోస్ట్ సిక్స్ ఈవెంట్స్ అవుతాయి. Med exhibition, paper presentation, poster presentation, ఇంకా సింపోజియం, జెపడి. ఆల్మోస్ట్ తెలంగాణ నుంచి twenty five thirty colleges involvement students, almost one thousand participants ఉన్నారు ఈసారి. So we would like to you know we are very happy seeing the enthusiasm in the students, and uh, even next year also will be successful as uh, also this year.
చేసుకుని వచ్చినందుకు. సో డాక్టర్ సంధ్య మ్యామ్ చెప్పినట్టు three years before, almost somewhere around twenty twenty two twenty three స్టార్టింగ్లో we came up with this idea. Doctor Sujith Punnam and Doctor Anupama Gotimukkala and myself, we are the three major founding members for this particular event. మాకేంటంటే what can we give back to the college, ఏమి ఇవ్వచ్చు మేము నేర్చుకున్న కాలేజ్కి అని చెప్పి థాట్ వచ్చినప్పుడు, మాకు ఏవైతే ఆపర్చునిటీస్ లేవు అనిపించిందో, అబ్రాడ్ వెళ్ళినాక వాటికి అవి ఎట్లా హెల్ప్ అయినాయో తెలుసుకున్నప్పుడు, one of the areas we felt was research ఒకటి ల్యాకింగ్ ఉందనిపించింది. అది స్టూడెంట్స్ ఇంటెలిజెన్స్ లేక కాదు, but it's not like they didn't had enough resources or opportunities to learn more about it. అట్లా వాళ్ళకి అవి తెలియకపోవడం వలన, మెంటర్షిప్ లేకపోవడం వలన ఉందని చెప్పి మేము ఏం చేసామంటే, ఒక let us start, ఒక చిన్న ఐడియా వచ్చింది కాబట్టి ఒకవేళ సపోర్ట్ చేసి చూద్దాము ఈ ఈవెంట్ని ఫుల్ ఫ్లెడ్జ్ ఫండింగ్ తోటి ఆ, ఎట్లా ముందు తీసుకెళ్ళచ్చు. అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఎంత రిసౌండింగ్ రెస్పాన్స్ ఉందంటే స్టూడెంట్ కమ్యూనిటీ నుంచి, వాళ్ళు లేకపోతే కనుక మాకు ఈ ఈవెంట్ అయ్యేది కాదు సక్సెస్ఫుల్గా. సో ఆ ఈవెంట్ నుంచి మేమేంటంటే we hired some faculty members సపరేట్గా, స్టాటిస్టిషియన్స్ ఉన్నారు, ఈ క్లినికల్ రీసెర్చ్ మీద ఐడియా ఉన్న వాళ్ళని, ప్లస్ డాక్టర్ శైలేంద్ర అని అక్కడ యూనివర్సిటీ ఆఫ్ పిట్స్బర్గ్లో ట్రైన్ అయ్యి ఆల్రెడీ వచ్చి ఇక్కడ మెడిసిటీ హాస్పిటల్స్లో అక్కడ చేస్తున్నప్పుడు వాళ్ళని అందరినీ కొలాబరేట్ చేసి we kind of you know offered them even extra financial support ఇచ్చి we made sure that they are able to.
Good evening అందరికీ.
ఈ ఈవెంట్ మేము ప్రతి సంవత్సరము ఆల్మోస్ట్ డిసెంబర్, జనవరి ఆ మధ్యలో కండక్ట్ చేస్తున్నాము. వేరియస్ ఎగ్జామినేషన్ స్కెడ్యూల్స్ వల్ల ఈసారి జనవరికి పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. ఆ, ఇది థర్డ్ కన్సిక్యూటివ్గా కండక్ట్ చేస్తున్న ఈవెంట్, ట్వంటీ త్రీలో, ట్వంటీ ఫోర్లో, మళ్ళీ ఇప్పుడు. And this was supposed to be twenty five actually, and it got delayed.
Twenty five actually.
And ఇది ఏంటంటే మెయిన్గా స్టూడెంట్స్ అందరిలో కూడా రీసెర్చ్ యాక్టివిటీస్ ప్రమోట్ చేసే ప్రోగ్రామ్. కాకతీయ రీసెర్చ్ ఏమంటారు, ఇన్నోవే ఇనిషియేటివ్ ఫర్ ట్రాన్స్ఫర్మేషన్ ఇన్నోవేటివ్స్ అని, క్రిటి అని షార్ట్ ఫామ్లో పెడుతున్నాము దీనికి. సో దీనికి మెయిన్గా మాకు చాలా ఎంకరేజ్మెంట్, స్పాన్సర్షిప్ మా ఎన్ఆర్ఐ అలుమ్ని అసోసియేషన్ నుండి ఉంది. ముఖ్యంగా ముగ్గురు దీనికి, ఈ ప్రోగ్రామ్కి ప్యాట్రన్స్. డాక్టర్ సుజీత్ పున్నం కన్వీనర్గా ఉన్నారు, along with Doctor Venu Batini and my classmate Doctor Anupama. ఆ, వీళ్ళ ముగ్గురి ఆధ్వర్యంలో ఈసారి అయితే మాకు first time only fifty registrations ఉన్నాయి. And second time.